వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు కాలపురుషుని అవయవ భాగములు మేషాది ద్వాదశ రాసులకు కలిపి చెప్పబడుతుంది. కాలాత్మకస్య చ శిరో ముఖదేశ వక్షో హృత్కుక్షిభాగ కటివస్తి రహస్య దేశ ఊరు చ జానుయుగళం పరతస్తు జంఘే పాదద్వయం క్రియ ముఖావయవాః క్రమేణ. కాలపురుషుని అవయవ భాగములు మేషము నుంచి వరుసగా మేషము శిరస్సు, వృషభము ముఖము, మిథునము ఛాతి, కర్కాటకము హృదయము, సింహము ఉదరము, కన్య నడుము కటి ప్రదేశం అంటారు, తుల పొత్తి కడుపు, వృశ్చికము రహస్యాంగములు, వృశ్చికము రహస్యాంగములు,
ధనస్సు తొడలు,
మకరం మోకాళ్ళు, కుంభము మడమలు, మీనము పాదములకును బాధ్యత వహించును.
ఓం శ్రీమాత్రే నమః.